తాళ్లూరు మరియు ముండ్లమూరు పోలీస్ స్టేషన్ల ఆకస్మికంగా తనిఖీ చేసిన ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. పోలీస్ స్టేషన్కు బాధతో వచ్చే ఫిర్యాదులకు భరోసా కలిగించేలా విధులు ఉండాలని, నేర నియంత్రణ, అసాంఘిక చట్ట వ్యతిరేక కలాపాలను కట్టడి చేసే గట్టి చర్య తీసుకోవాలన్నారు. పోలీస్ స్టేషన్ స్థితిగతులు, సిబ్బంది పనితీరు క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి తాళ్లూరు మరియు ముండ్లమూరు పిఎస్లను గురువారం జిల్లా ఎస్పీ గారు ఆకస్మికంగా తనిఖీ సందర్శించి పోలీస్ స్టేషన్ ఆవరణాన్ని, గదులను, రిసెప్షన్ కౌంటర్, మహిళా సహాయక కేంద్రం, స్టేషన్ పరిసరాలను మరియు పాత పోలీస్ స్టేషన్లను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర నివారణ వ్యూహాలపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను ఆరా తీసి పలు సూచనలు చేశారు. స్టేషన్లో పెండింగ్లో కేసుల వివరాలు తెలుసుకొని వాటి తద్వారా దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేయాలని జిల్లా ఎస్పీ సూచించారు. మహిళల భద్రతా విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, మహిళలు, పిల్లలకు సంబంధించిన ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇవ్వాలని, పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న దొంగతనాలు జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాత్రి వేళల్లో పోలీసులు పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని, గస్తీ విధులు పటిష్టంగా నిర్వహించే నేరాల ని- నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. చెడు నడత కలిగిన వారిని వారిపై ప్రత్యేక నిఘా ఉంచాలని, విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలన్నారు. పోలీస్ స్టేషన్ స్టేషన్ పరిధిలో ప్రజలకు శక్తి యాప్, సైబర్ మోసాలపై, మాదక ద్రవ్యాల పట్ల జరుగుతున్న అనర్థాలపై, రోడ్డు భద్రతా నియమాలు మరియు హై హెల్మెట్ పై అవగాహన, సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి వాటిని ఏర్పాటు చేసుకునే విధంగా ప్రజలను ప్రోత్సహించాలన్నారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలని, వారి సమస్యలను తెలుసుకొని పరిష్కార చర్యలు చేపట్టాలని, ప్రజా ఫిర్యాదుల్లో ఎటువంటి జాప్యం చేయకుండా బాధితుల పట్ల తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఫిర్యాదులను పరిష్కరించాలని సూచించారు. జిల్లా ఎస్పీ గారి వెంట ఎస్పీ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర, తాళ్లూరు ఎస్ఐ మల్లికార్జున్ మరియు సిబ్బంది ఉన్నారు.